ఎలాగా క్లియర్ పొద్దున మాట్లాడాక మీతోటి ఇంకా క్లియర్ చేయలేదా? అదేలే, అంటే వాళ్ళు ఏదైనా అంటే కొంచెం ధూప నైవేద్యాలు అవి పెట్టుకోవడానికి పెట్టుకుంటాకి ఏదైనా గుళ్ళు ఎక్కడైనా పోనీ అక్కడ ఆ ప్లేస్లో కాకపోతే ఎక్కడో టెంపుల్లో పెట్టుకుంటే అది జరుగుతుంది.
పెట్టుకున్నారు సార్.
ఇక్కడే టెంపుల్ ఉంది సార్, ఇక్కడే టెంపుల్
ఎక్కడ ఉందండి?
ఇక్కడ దీంట్లో ఉందండి దేవి
ఉంది. ఇక్కడ నాకు తెలియదు, చూసాం.
ఏంటంటే ఇప్పుడు ఆ విగ్రహం ఉంది, జనరల్గా వాళ్ళు కూడా ఏమి టెంపరీగా తప్ప ఏమి కన్స్ట్రక్షన్ ఏమి చేయలేదు. ఊరికే విగ్రహం దొరికింది కానీ అక్కడ పెట్టి పూజలు చేసుకుని ఊరికే చిన్న కర్రలతో ఏదో పందిరేసారు అంతే.
పర్మనెంట్
జనరల్గా నేను కూడా ఇప్పుడు కాన్స్టిట్యూన్సీలో చాలా చోట్ల అట్లా ఎక్కడైనా వెలిసిందన్నా ఏదైనా విగ్రహం దొరికిందన్నా అక్కడ ఏదో పూజ చేసి వేసుకుంటారు. అంటే ఏదైనా పర్మనెంట్ స్ట్రక్చర్ పట్టినప్పుడు మన వాళ్ళు అబ్జెక్షన్ పెట్టి చేసినా ఇబ్బంది లేదు. కానీ ఆ టెంపరీగా ఆ టెంపరీగా వేసుకున్న దాన్ని తీసుకురావడంతో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి.
మన కాగితం
ఇప్పుడు టెంపరీగా కదా, ఇప్పుడు వాళ్ళు నిజంగా ఇప్పుడు రా స్తంభాలు వేసి పర్మనెంట్గా కడుతున్నారు అనుకోండి, ఖచ్చితంగా
మన దాని మీద
మాకు ఆదివారం దొరకడం మూలన మేము అధికారులు అందరికీ చెప్పుకోలేకపోయామండి.
మీరు అదే కొంచెం కొద్దిగా అది ఏమైందంటే మన వాళ్ళు ఎందుకు కొద్దిగా అది అత్యుత్సాహంతో అంత తీసుకొచ్చారు, అంత అవసరం లేదు.
సోమవారం చెప్
ఒకవేళ అవసరం అయితే అటు అయినా కొన్ని ఆ విగ్రహాన్ని వాళ్ళే ఎవరో ఒకరు ఇంటి దగ్గర పెట్టుకోమన్నా పెట్టుకుందరు అక్కడ. కొన్ని అందాక మీరు అక్కడ పెట్టిన పూజ చేసుకోండి అమ్మా, ఒక రెండు నెలలు లేకపోతే ఒక నెల రోజులు మీరు చేసుకుందాం.
పెట్టుకు అవునండి.
ఆ విగ్రహాన్ని లిఫ్ట్ చేయడం వల్ల అది కూడా వీళ్ళకి తెలియకుండా రావడం వల్ల ఇది కొంచెం ఇష్యూ పెద్దదైంది.
ఎంత ప్రాబ్లం.
అంటే మీ నోటీసులో పెట్టేది నేను అదిగనే అన్నాను, చేసి పెడతాను.
అవును, పైగా కాలనీలో కూడా గుడి లేదు సార్ వీళ్ళకి.
ఇప్పుడు మన టిడ్కో దగ్గర కూడా అడిగారు, అడిగితే చేసి పెడతానమ్మా కంగారు పడకుండా. ఇప్పుడు అక్కడ కూడా ఏదో విగ్రహం వెళ్తే వాళ్ళే ఆపు చెట్టు పడుకుని ఏదో పూజలు చేసుకున్నారు, మనం కాదనలేం కదా. ఎవరికి వాళ్ళు ఎవరి మత మనం కాదనలేం కదా. రేపు పర్మనెంట్గా నేను సైట్లను డిజైన్ చేసి ఎక్కడోసారి సైట్లు ఇస్తాను, సైట్ల ప్రకారం చేసుకుందరు కానీ అని చెప్పి. ఇప్పుడు మేము కూడా ఉంటాను, ఇబ్బంది ఏం లేదు. మీకు ఏదో రకం మళ్ళీ ఆ కన్సెషన్ అది కూడా చేసుకుని చేసుకునే చేస్తాలే. అంటే కొద్దిగా ఒకేసారి హీట్ మీద వేడి మీద ఉన్నప్పుడు కొంచెం ఒకటి ఇదవుద్ది, మనం కూడా కొంచెం బ్యాలెన్స్ చేసుకుని. ఇప్పుడు ఇట్లా నిన్న నేను కూడా వచ్చి చెప్పాం, ఓన్లీ వీళ్ళు ఏం చేస్తారో అది తెలియదు కానీ నాకు అయితే ఒక నెల రెండు నెలలు అవుతే నిబ్బరంగా కట్టించేస్తానమ్మా అని నిన్న కూడా చెప్పాను. ఏదైతే G plus one Ramayya hall దగ్గర మరి ఏదైతే అమ్మవారి విగ్రహం మరి వెలిసిందని వారు పూజలు చేసుకున్నటువంటి సందర్భంగా మరి ఆ విగ్రహాన్ని గుర్తు తెలియకుండా అర్ధరాత్రి ఆ విగ్రహాన్ని తరలించి మున్సిపల్ ఆఫీస్కి తరలించినటువంటి స్థితిలో అక్కడున్నటువంటి రామయ్య హాలుకు సంబంధించినటువంటి ఎవరైతే నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో, భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనోభావాలు దెబ్బతిని మరి ఈవేళ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉదయం నుంచి కూడా వాళ్ళు మరి ఆ విగ్రహాన్ని వారికి ఇప్పించండి అని చెప్పి వారు నిరసనగా మరి కూర్చున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే నేను కూడా కమిషనర్ గారితో అదేవిధంగా డిఎస్పీ గారితో కూడా నిన్న ఈరోజు కూడా పదే పదే మాట్లాడడం జరిగింది. ఏదైతే రామయ్య హాల్ అనేది అది వేవర్స్ ఎవరైతే మరి బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో, బడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అభివృద్ధి కోసం ఇచ్చాం. ఖచ్చితంగా అక్కడ వారి అభిప్రాయాలకు అనుగుణంగా మరి ఒక టెంపుల్ ఏదైతే ఉందో గతంలో కూడా నిన్న నా దగ్గర చెప్పడం జరిగింది.
ఖచ్చితంగా ఒక టెంపుల్, ఎందుకంటే ఆ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఆ కాలనీలో అవసరం కాబట్టి తప్పనిసరిగా నిర్మాణం చేసి ఇస్తానని నేను కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు నెలలు ఆగితే మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా టెంపుల్ నిర్మాణం చేస్తామని ఇప్పుడు కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా అది టెంపరీగా, అంటే అక్కడ వాళ్ళు నేనేమి పర్మనెంట్గా వాళ్ళు ఏమి షెడ్ కానీ బిల్డింగ్ కానీ ఏమీ లేదు, విగ్రహం వెలిసింది అనేటువంటి ఆ భక్తి భావంతో పూజలు చేసారు. దాన్ని ఇట్లా అర్ధరాత్రి తరలించడం వల్ల ఇష్యూ కొంచెం పెద్దగా అయినట్టు కనిపిస్తూ ఉంది. అట్లా కాకుండా వాళ్ళని అక్కడే సమాధానపరిచి ఎటువంటి స్ట్రక్చర్ లేకుండా ఆ పూజా కార్యక్రమాల వరకు వాళ్ళకి అవకాశం ఇచ్చి ఉంటే ఇంతవరకు ఈ ఇబ్బంది వచ్చి ఉండేది కాదని చెప్పి నేను ఇప్పుడు అధికారులతో కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ఆ యొక్క రామవ్యూహాలు ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్తూ చెప్తూ ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి సంబంధించినటువంటి ఆ టెంపుల్ ఆ రామవ్యూహాల దగ్గర నిర్మాణం చేసి ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.